కొన్ని కొన్ని టైంతో పాటే అర్థమయ్యేలా మన కళ్ళ ముందు కనపడుతూ ఉంటాయి. అధికారం వస్తుంటుంది పోతుంటుంది, కానీ అధికారం కాదు గొప్ప. వచ్చిన అధికారం ఐదేళ్ల పాటు ఉంటుంది. ఈ ఐదేళ్ల కాలంలో ప్రజలకు ఎంత గొప్ప పథకాలతో ప్రజల మనసు దగ్గరగా వెళ్తున్నాము, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది రాకుండా అన్నిటికీ ముందు చూపుతో ప్రభుత్వం వేస్తున్న అడుగులు, ఆ అడుగుల వల్ల ప్రజల మనసులో స్థానం సంపాదించుకోవడంలోనే ఉంటుంది ప్రభుత్వం ఎత్తుగడ్డలన్నీ కూడా. సుపరిపాలన ప్రజలకు అందించినప్పుడు తిరిగి అదే ప్రభుత్వం మళ్ళీ వస్తుంది అని కూడా అంటుంటారు. కొన్ని కొన్నిసార్లు ఎంత మంచి చేసినా అధికారం రాదు, అది వేరే లెక్కన అది వేరే లెక్కన అనుకోండి. కానీ Andhra Pradesh లో కూటమి అధికారంలోకి వచ్చిన కేవలం నాలుగు నెలలకే ఊహించని స్థాయిలో వ్యతిరేకత భారీగా పెరిగిందా? కూటమిగా జతకట్టిన తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఈ మూడు పార్టీలు ఒక్కటై jagan ను ఓడించి వీళ్ళు నిజంగా ఏదైనా నిజాయితీతో కూడిన గెలుపులో లక్ష్యంగానే వీళ్ళ అడుగులు ఉన్నాయా అని ఇప్పుడు ఎక్కడ మైకు పెట్టి ప్రజలను అడిగినా ప్రజలు విసిరి తంతున్నారు, చీ కొడుతున్నారు. నిజంగా ప్రజానికం ఇంత స్థాయికి ఆగ్రహిస్తారని కూడా కలలో కూడా ఎవరూ ఊహించలేదు. ప్రభుత్వం వచ్చిన నాలుగు నెలల్లోనే ఈ స్థాయిలో వ్యతిరేకత రావడం అనేది బహుశా దేశంలో ఏ ఇతర రాష్ట్రంలో కూడా ఈ మాదిరిగా ఇంత వ్యతిరేకత చూడలేదని చెప్పుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ వచ్చి రాగానే చూపించిన రౌడీజం కావచ్చు, వైసీపీ కార్యకర్తలను ఎక్కడికక్కడ చంపేయడం కావచ్చు, హత్యలు చేయించడం కావచ్చు, పైగా చేసిన హత్య చేసి వాడు దర్జాగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి పలానా తెలుగుదేశం పార్టీ వాడిని నేను అని బలంగా గొప్పగా చెప్పుకుంటూ వాడు జైలుకెళ్ళి కూర్చునే పరిస్థితిని ఏర్పడేలా టీడీపీ పెద్దలు చేసిన నిర్వాకం కావచ్చు. పోనీ ఇదంతా పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు పక్క పార్టీలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వ్యక్తులను టార్గెట్గా పెట్టుకొని చేసిన రాజకీయాలు కావచ్చు. పూర్తిగా మంచి ప్రజాదరణ ఉన్న గొప్ప గొప్ప సంక్షేమ పథకాలను క్లోజ్ చేయడం కావచ్చు. jagan ను కాదని jagan ను ఏ ఏ పథకాలైతే jagan ను అఖండ విజయం సాధించేలా చేశాయో ఆ పథకాలనే పూర్తిగా పక్కన పెట్టి రాజకీయం చేసేయడం మొదలుపెట్టారు. ఇవన్నీ తెలుగుదేశం పార్టీ కూటమికి మైనస్గా మారడమే కాదు, వాళ్ళు కుప్పగూలేదానికి ఒక బలమైన పునాది పడినట్లే అయింది. ఈ నాలుగు నెలల కాలంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి తెలుగుదేశం పార్టీ వెళ్తున్న విధానాలను బట్టి చూస్తే jagan ను కాదని ఓటు వేస్తే ఇప్పుడు ప్రజలే jagan ను కోరుకునేలా చేసిన విధానంకు ముందుగా చంద్రబాబు పవన్కు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. కూటమి ఆశలు క్లోజ్ అయ్యాయి. పైగా భిన్న వైఖరితో ప్రభుత్వం వేస్తున్న ప్రతి అడుగు అట్టర్ ఫ్లాప్ అవుతుంది. ప్రజల్లో ఇది మరింత పెరిగిపోతుంది వై వైఫల్యం. NDAలో సైతం ఇప్పుడు ఇదే అంతర్మదన మొదలైంది.
తాజాగా విజయవాడ వేదికగా వరదలు బీభత్సంగా వచ్చినప్పుడు ఇక్కడ వైసీపీ అందుకుపుచ్చుకున్న ఒక లాజికల్ పాయింట్ వైసీపీయే కాదు, యావత్ సామాన్య ప్రజలు సైతం ఇప్పుడు ఎస్ అంటున్నారు. jagan లాజిక్కు ఫిదా అవుతున్నారు. ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా చంద్రబాబు తప్పిదాలు, గవర్నమెంట్ ముందు చూపు ఉంటే ఏ స్థాయికి ఈ స్థాయికి వచ్చేదే కాదు ఈ ముప్పు అని తాను చెప్పిన విధానం, తాను ముందు చూపుతో తాను నిర్మించిన రిటైనింగ్ వాళ్ళ యొక్క గొప్పతనం కానీ ఇవన్నీ కూడా ప్రజలు చూశారు, విన్నారు, గమనించారు. కాబట్టే ఈరోజు జగన్కు అఖండ విజయం సూచిస్తుంది. ఓడిపోయినా విజయం ఏంట్రా అని అనుకోవచ్చు కాబోలు, కానీ ఇదిగో ఈ మాదిరే ఉంటుంది. గెలిచిన వాడు ఆనందం కన్నా ఓడినవాడు ప్రజల ముఖంలో చిరునవ్వు తెప్పిస్తున్న విధానానికి వైసీపీ ఫిదా అవుతుంది ఈరోజు. నిజానికి jagan ప్రజల్లో ఓడిపోయాడా అంటే క్వశ్చన్ మార్కే. ప్రజల్లో jagan ఇప్పటికీ గెలిచే ఉన్నాడు. వేసే ప్రతి ఓటు జగన్కే వేశామని ప్రతి ఒక్కరు చెబుతున్నప్పటికీ ఏం జరిగిందో ఆ దేవుడికే తెలియాలి, కానీ గెలుపు మాత్రం కూటమికి లభించింది. సరే, అల్టా అల్పాదల్పంగా గెలిచారే అనుకుందాం, ఏదో మాయ చేసి గెలిచారు అని అనుకుందాం, ఏదో మంత్రంతో గెలిచారు అనుకుందాం. కానీ ప్రభుత్వం అన్నది వాళ్ళ చేతిలోకి వచ్చినాక వాళ్ళు చేస్తున్న కక్షపూరితమైన చర్యలకు, కక్షపూరితమైన రాజకీయ క్రీడలకు ప్రకృతి సైతం ఇప్పుడు కన్నెర్ర చేసిందని చెప్పవచ్చు. దీనికి మూల్యమే తాజాగా విజయవాడలో జరిగిన ఈ ఘటనలు. ప్రతి ఊరు ప్రతి వాడకు నీళ్లు చేరాయి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు భయాందోళనక పరిస్థితుల్లో ప్రజలు ఉంటున్నారు. కనీసం వరదల్లో మూడు నాలుగు రోజులు మేము బతుకుతుంటే కనీసం నీళ్లు ఇచ్చే దానికి కూడా ఎవడు ముందుకు రాలేదని ప్రజలు ఆగ్రహిస్తుంటే కేంద్రంలో ఉన్న పెద్దలు సైతం ఇప్పుడు తలదించుకునే పరిస్థితి వచ్చింది. ఇవన్నీ వింటూ చూస్తున్న ఎన్డీఏలోని కీలక కేంద్ర పెద్దలు ఇప్పుడు కూటమి నేతలపై ఆగ్రహిస్తున్నారు. చంద్రబాబు రాజకీయ అనుభవం చూసి మోసపోయామా, జగనే చాలా బెటర్ ఉండేవాడు కదా అని ఇప్పుడు మదన పడుతున్నారు. గతంలో మోసం చేసిన ఈ చంద్రబాబు ఇప్పుడు అంతకన్నా దారుణంగా మనల్ని ముంచేసే కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారా అంటూ కేంద్ర పెద్దలే ఇప్పుడు ఆలోచన చేస్తున్నారు. ఏదో కూటమి అధికారంలోకి వస్తే ఎన్డీఏలో మాకు బాగుంటుంది అని అనుకున్నామే తప్ప ఇలా మా కొంపే కూర్చేటట్టుగా చంద్రబాబు తన ఇష్టం వచ్చినట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా బద్నాం చేయడం కరెక్ట్ కాదని కేంద్ర పెద్దలు అంటున్నారు. జగన్కు కేంద్ర పెద్దల నుంచి ఫోన్లు అందుతున్నాయి. ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలుసుకుంటున్నారు. తెర వెనుక చాలామంది కేంద్ర పెద్దలు జగన్కే మద్దతుగా ఉన్నారు. ఎన్డీఏలో ఉన్న మంత్రులు, ఎన్డీఏలో మోదీ పక్కన ఉన్న కీలక వ్యక్తులు సైతం jagan వైపు ఉన్నారు అన్నది కీలక సమాచారం. pawankalyan సైలెంట్గా ఉండటం, చంద్రబాబు యాక్షన్ పూర్తిగా అట్టర్ ఫ్లాప్ కావడం, పైగా రెండు వేల పద్నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల సంవత్సరంలో చేసిన మాదిరిగానే మీడియా ముందు స్టంట్లు చేస్తున్న చంద్రబాబు ప్రాక్టికల్గా మాత్రం ప్రభుత్వం పరిగెత్తే క్రమంలో పూర్తిగా ఫెయిల్ అయిపోయిందని, ఈ ఫెయిల్ అయిపోయింది మేమేదో చెబుతుంది కాదండి, మేమేదో కల్పించింది కాదండి. విజయవాడ ప్రజానికాన్ని కానీ రాష్ట్ర వ్యాప్తంగా బాధలో ఉన్న ప్రజానికాన్ని ఏ ఒక్కరిని తడిపినా మెరిపినా వాళ్ళు కురిపిస్తున్న మాటలండి ఇవన్నీ కూడా. ప్రభుత్వం ఆడుకోవడం దేవుడేరుగా అండి, మంచినీళ్ళు ఇచ్చే పరిస్థితి మాకు లేదు అంటూ ఈరోజు ప్రతి ఒక్కరూ గట్టిగా తిడుతున్నారు.
కూటమి అధికారంలోకి వచ్చింది, మా బతుకులు మారతాయిలే అనుకున్నాం. కానీ ఒకడేమో ఏఐ ఫోటోలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన ఫోటోలు తీసుకొచ్చి ఇంటర్నేషనల్ లెవెల్గా మార్కెటింగ్ చేస్తున్న వ్యక్తి ఒకడైతే, మరొకడు లేని దాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. అందులో వీళ్ళు చెప్పేవాళ్ళు, చూపించే వాళ్ళు ఉన్నతమైన పొజిషన్లో ఉండడం ఇంతకన్నా దారుణం మరొకటి ఉంటుందా అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వీధుల్లోకి వచ్చినా, గల్లీల్లోకి వచ్చినా, వాడ వాడ ఎంతో ప్రేమ, ఎంతో ఆప్యాయంతో ప్రజలు ఆయన్ను ఆయన పేరుతో ఆయన దగ్గరికి వెళ్తున్నారు. కానీ ఎలాంటి సంబంధం లేని వాళ్ళు సైతం అవ్వ తాతలు jagan కా jagan కోసం ముందుకు వస్తుంటే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న చంద్రబాబు దగ్గరికి ఒక్కడు రావడం లేదు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ప్రజలకు ఒక వ్యక్తికి ఉన్న ఒక బాండ్ ఎంత బలంగా ఉందన్నది. ఏదేమైనా సమయం అంతా అయిపోయాక ఎంత మాట్లాడుకున్నా వేస్టే అన్నట్టుగానే తయారైంది. విపత్కర విపత్కర సమయం వచ్చింది. విపత్కర సమయంలో చేయాల్సిన పనులు చేయకపోగా పైగా ఇప్పటికీ ఆ బురద రాజకీయమే చేస్తూ వైసీపీకి సంబంధించిన ఎంపీ నందిగామ సురేష్ గారిని అరెస్టు చేస్తూ పైశాచిక ఆనందాన్ని పొందుతున్న చంద్రబాబు, lokesh లకు ఇంతకన్నా తగునా అంటూ ఇప్పుడు ప్రజలంతా కూడా అంటున్నారు. వాస్తవానికి ఒక రకంగా వరదల్లో కొట్టుక చేస్తున్న జనాన్ని పక్కన పెట్టిన ఈ చంద్రబాబు ఎంపీలను అరెస్టు చేసే కార్యక్రమాలు చేస్తున్నాడు. దీన్ని బట్టి ఎంత స్థాయిలో తన ఆలోచన విధానం ఉందో ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి వ్యక్తి రాబోయే కాలంలో తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటాయో చూడండి. ఇప్పుడు మనమే కాదు, ఎన్డీఏలో ఉన్న కేంద్ర పెద్దలు సైతం యూటర్న్ తీసుకోవాలి. ఖచ్చితంగా చంద్రబాబుకు విముక్తి పలకాలి. చంద్రబాబు నాయుడుతో రాజకీయం చేస్తే రాబోయే కాలంలో బీజేపీకి సైతం పుట్టగడుగులు ఉండవు అంటున్నారు andhra pradesh ప్రజానీకం. ఒకసారి jagan కాంగ్రెస్ను దెబ్బ కొడితే ఇప్పటిదాకా andhra pradesh రాష్ట్రంలో కాంగ్రెస్ ఓటు బ్యాంక్ కూడా లేకుండా పోయింది. మళ్ళీ అదే పాత్ర బీజేపీలోకి వస్తుంది. రాబోయే కాలంలో బీజేపీ గెలిచే ఛాన్సెస్ చాలా తక్కువ అన్నది అందరికీ తెలిసిందే. మరి ఇలాంటి కష్ట సమయంలో రాబోయే కాలంలో బాగుండాలన్నా, రాబోయే కాలంలో రాష్ట్ర ప్రజల మీ వరపు మీ వైపు తిప్పి కాస్తో కూస్తో పర్సంటేజ్ లెవెల్లో మీరు నెగ్గాలన్నా ఖచ్చితంగా jaganకు మీరు అండగా ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. jaganను కాదనో jaganకు ఇబ్బంది పెట్టే కార్యక్రమాలకు శ్రీకారం చుడితే మాత్రం అది మొట్టమొదటిగా మొదటికే మోసం వస్తుంది. pawankalyanతో అయ్యేది లేదు, చంద్రబాబుతో తీరేది లేదు, కూటమి వచ్చినా ఆనందం లేదు, మా జీవితాల్లో వెలుగే లేదంటూ andhra pradesh ప్రజానికం అంతా ఇప్పుడు గట్టిగా గొంతెత్తుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి. కూటమి ఫ్లాప్ అయిందా, కూటమి చాలా బాగా పనులు చేసిందా, మీరే కామెంట్ చేయండి. అందరికన్నా జగనే బెటర్ అన్న వాళ్ళు ఎంతమందో కూడా లైక్ కామెంట్లో వివరంగా తెలపండి.